మన ఉదయగిరి నియోజకవర్గం ఎమ్మెల్యే అయిన కాకర్ల సురేష్ గారు ఆదేశానుసారం మనం ఈరోజు అన్నదాత సుఖీభవకి మద్దతుగా మనందరం కూడా, రైతులు అందరూ కూడా, ఇక్కడ వచ్చిన నాయకులు అందరూ కూడా సంఘీభావంగా ఈరోజు దుత్తలూరు నుంచి ఉదయగిరికి ర్యాలీగా రావటం జరిగింది. ఈ ర్యాలీలో మన శాసనసభ్యులైన కంభం విజయరామిరెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు కంభం విజయరామిరెడ్డి గారు గతంలో రైతు అధ్యక్షుడిగా కూడా చేశాడు. ఆయన ఈరోజు ఆయన ఆధ్వర్యంలో ఈ రైతు ర్యాలీ కూడా జరగటం మన అందరూ రైతుల అదృష్టంగా అనుకుందాం. ఇకపోతే ఈ కార్యక్రమానికి మాజీ జడ్పీ జడ్పీ చైర్మన్ చంద్రబాబు యాదవ్ గారు, అదే సోదరుడు housing police housing board chairman అయిన మాజీ చైర్మన్ అయిన చిరంజీవి రెడ్డి గారు, ఇక్కడికి వచ్చిన ఎనిమిది మండలాల కన్వీనర్లు, ఇక్కడికి వచ్చిన వివిధ పార్టీ పదవులు ఉన్న నాయకులు, ఇకపోతే కొత్తగా మనోడు ప్రమాణం స్వీకారం చేయకుండా ఉన్న సొసైటీ అధ్యక్షులకు కూడా మా శుభాభివందనాలు. ఈ రైతులు మనందరం కూడా ఈరోజు ఎంతో ఉత్సాహంగా ఈ ర్యాలీలో పాల్గొన్నాం. ఇకపోతే మన ఆదినాయకుడైన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మన మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ అనేది ప్రోగ్రాం మనం పెట్టుకొని ఉన్నాం. మన ఆరిట్లో ఇది కూడా ఒకటి. ఈ రైతులు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తూ ఇది ఎప్పుడు జరుగుతుందా అనే ఇదిలో ఉత్కంఠంగా ఎదురు చూస్తూ ప్రతిపక్ష నాయకులు ఇది జరగదు అని వాళ్ళు మనల్ని విమర్శిస్తున్నా, అయితే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సరిగా లేక కొంచెం లేటు కూడా అవటం జరిగింది. అయినా సరే మన రాష్ట్రంలో ఉన్న రైతులందరూ కూడా ఎంతో సంతోషంగా ఈ అన్నదాత సుఖీభవ ప్రోగ్రాంని రావడంతో ఎంతో అందరు రైతుల ఖాతాలో డబ్బులు పట్టడం జరిగింది. ఇక మిగతా కొంతమంది ఖాతాల్లో కూడా డబ్బులు పడాల్సిన అవసరం ఉంది. అవి కూడా మన అగ్రికల్చర్ వాళ్ళు పరిశీలన చేస్తున్నారు. ఆ మిగతావి కూడా వస్తాయి. ఈ నియోజకవర్గంలో నలభై మూడు వేల ఐదు వందల మందికి ఈ అన్నదాత సుఖీభవ అమౌంట్ పట్టడం జరిగింది. మొదట విడత ఏడు వేల రూపాయలు మన స్టేట్ గవర్నమెంట్ ఐదు వేలు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా పిఎం కిసాన్ నిధుల నుంచి రెండు వేలు లెక్కన ఏడు వేలు పట్టడం జరిగింది. అదేవిధంగా మొదటి విడత ఏడు వేలు, అదేవిధంగా రెండో విడత కూడా ఏడు వేలు పడుతుంది. నాలుగు మూడో విడత వచ్చి ఆరు వేలు పడుతుంది. ఇవన్నీ కూడా టైంలో మన రైతులకి ఊతంగా, పెట్టుబడికి ఊతంగా వస్తుంది. కాబట్టి మన రైతులందరూ కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. చెప్పిన మాట చంద్రబాబు నాయుడు గారు నెరవేర్చారు కాబట్టి, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఎన్నో ఒడిదుడుకులు ఉన్నా సరే ఆర్థిక పరిస్థితిని చక్కబెట్టి కొంచెం లేట్ చేయటం జరిగింది. కాబట్టి ఈ అన్నదాత సుఖీభవని మనందరం కూడా రైతులు కొంతమంది ఇంకా డబ్బులు సరిగా పడలేదని మనల్ని విమర్శిస్తున్నారు. ఇక మొత్తం మీద కూడా టెన్ పర్సెంట్ కూడా లేదు, ఫైవ్ పర్సెంట్ రైతులకి కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల పడలేదు. కాబట్టి ఈ అందరూ కూడా మిగతాయి కూడా త్వరలోనే పడేదానికి మన రాష్ట్ర ప్రభుత్వం చొరవ చూపుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఎంతో సంతోషంగా ఈ ఈ కార్యక్రమానికి వచ్చినందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా మన ఎమ్మెల్యే.